Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలోని గ్రామాలను ఏలేరు వరద ముంచెత్తుతోంది. రెండు రోజుల క్రితం ఏలేరు నుంచి నీటిని విడుదల చేయడంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు జలదిగ్బంధంలో చిక్కుకుంది. గ్రామంలో రోడ్లన్నీ కాలువల్లా మారాయి. జాతీయ రహదారిపై వరద ఉధృతి వల్ల వాహన రాకపోకలు ఇబ్బందికరంగా మారాయి. గొల్లప్రోలులో పంటలు దెబ్బతిన్నాయి. జగనన్న కాలనీ, సూరంపేట కాలనీలను వరద చుట్టుముట్టింది. స్థానికులు రాకపోకలు సాగించేందుకు వీలుగా పడవల్ని ఏర్పాటు చేశారు.
వెళ్ళాం చూసుకుని మాది నాలుగు ఎకరాలు ఇదే ఇలా కష్టాలతో ఉన్నాం.
మునిగిపోయిందా?
ములుగుతున్నాయండి. ఇదే తగ్గితే కొంత ఊపిరి చెల్లుకుంటా, తగ్గకపోతే ఇంక మా పని అంతే. ముప్పై ఐదు వేలు.
ఎంత ఎకరాకి ఎంత పెట్టారు?
ఎన్ని?
ఎకరాకి ఎంత మంది?
ఎకరానికి అంటే ఇప్పటికైతే ఇలా పాతికేలు అవుతుందండి.
పిల్లలు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది వచ్చేస్తుందండి. స్కూల్ మానేశారండి ఈది పిల్లలు అందరూ. ఈ రోజు వెళ్ళలేదు. ఐదు రోజులు పెట్టించి వెళ్ళలేదండి.
మగోళ్ళు పనులోకి అయ్యి వెళ్తున్నారమ్మా?
పొలాలు ఏం నీరు ఎక్కువ ఉన్నదని చెప్పి ఇంటి మగోళ్ళు ఇంటి దగ్గరే ఉన్నారండి.
మీకు ఇది ఒకటేనా దారి?
ఇది ఒకటే అండి, దారి లేదండి మాకు.
ఇలా ఎన్ని రోజులు పడుతుంది?
ఎన్ని రోజులు నెలలు బట్టి నుంచి ఉందండి ఈ గంగమ్మ. ఇలా నెలలు బట్టి నుంచి కూడా ఇబ్బంది కింద పడుతున్నాం పిల్లలు.